భారత్ పాక్ వాటర్ వార్లోకి ఎంట్రీ ఇచ్చిన డ్రాగన్ కంట్రీ. బ్రహ్మపుత్ర జలాలను అడ్డుకోగలమని బీజింగ్ బెదిరింపులు. చైనా నిజంగా బ్రహ్మపుత్ర జలాలను అడ్డుకోగలుగుతుందా? సింధు జలాల నిలిపివేతతో పాకిస్తాన్ క్రమంగా ఎడారిగా మారుతోంది. సింధు నది వ్యవస్థ అథారిటీ ప్రకారం 2025 జూన్ 2 నాటికి పంజాబ్ ప్రావిన్స్లో మొత్తం నీటి లభ్యత కేవలం 1,28,800 క్యూసెక్కులు. ఇది గత సంవత్సరం అదే నెలలో అందుబాటులో ఉన్న నీటి కంటే 14,800 క్యూసెక్కులు తక్కువ. ఖరీఫ్ కాలం ప్రారంభమైనందున నైరుతి రుతుపవనాలు జూన్ చివరి నాటికి పంజాబ్ ప్రావిన్స్ చేరుకునే అవకాశం లేకపోవడంతో నీటి కొరత ఆ దేశ రైతులకు పెద్ద విపత్తుగా మారొచ్చు. గత నెలలో పాక్ ఈ వేసవిలో 21% నీటి కొరత ఉంటుందని అంచనా వేసింది. దీంతో నీటిని సమర్థవంతంగా ఉపయోగించుకోవాలని అక్కడి అధికారులు సూచించారు. పంజాబ్, సింధ్ ప్రావిన్సులకు కీలకమైన రెండు ప్రాజెక్టుల్లో ప్రత్యక్ష నిల్వలో 50% నీటి కొరత ఉంటుందని ఇస్లామాబాద్ కూడా అంచనా వేసింది. గత వారం తజికిస్తాన్ పర్యటనకు వెళ్లిన పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ సింధు జలాలపై ఆందోళన వ్యక్తం చేశారు. ఈ పరిణామాలన్నీ పాకిస్తాన్ ఎడారిగా మారేందుకు సమయం దగ్గర పడిందని తేల్చేస్తున్నాయి. ఇలాంటి టైంలో ఉగ్రవాదానికి మద్దతు ఆపేస్తాం, నీళ్లివ్వమని భారత్ను ప్రాధేయపడాలి. కానీ పాకిస్తాన్ మాత్రం చైనాను సీన్లోకి దించి మనల్నే బెదిరించే ప్రయత్నం చేస్తోంది. నీటి పంపకంపై భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్న నేపథ్యంలో పాకిస్తాన్కు మద్దతుగా చైనా భారత్కు తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. భారత్లోకి బ్రహ్మపుత్ర నదీ ప్రవాహాన్ని చైనా అడ్డుకోగలదని Centre for China and Globalization ఉపాధ్యక్షుడు విక్టర్ జిఖాయ్ గవో బీజింగ్లో ప్రకటించారు. పాకిస్తాన్తో సింధు జలాల ఒప్పందంపై భారత్ వైఖరి పట్ల రీసెంట్గా ఇండియా టుడేకి ఇచ్చిన ఇంటర్వ్యూలో అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇతరుల పట్ల తాము ఎలా వ్యవహరిస్తామో తమ పట్ల కూడా ఇతరులు అలాగే వ్యవహరిస్తారు అని గ్రహించాలని ఆయన పేర్కొన్నారు. భారత జలభద్రతకు అత్యంత ముఖ్యమైనదైన బ్రహ్మపుత్ర నది నియంత్రణ తమ పరిధిలో ఉందని విక్టర్ గుర్తు చేశారు.
సర్వకాలాలలో తమకు అత్యంత ఆప్తమిత్రుడైన పాకిస్తాన్కు మద్దతుగా బ్రహ్మపుత్ర నదీ జలాలను భారత్పైకి అస్త్రంగా చైనా వాడుకుంటుందని చెప్పారు. ఇతరులకి వ్యతిరేకంగా భారత్ చర్యలు తీసుకుంటే అందుకు వచ్చే ప్రతిస్పందనలు కూడా భారత్ సిద్ధంగా ఉండాల్సి ఉంటుందని, ఆ ప్రతిస్పందనలు భారత్తో పెను సవాళ్లకు దారితీయగలవని హెచ్చరించారు. ఈ అంశాన్ని పాక్ మీడియా విపరీతంగా ప్రచారం చేసింది. ఇక్కడే అస్సాం సీఎం హిమంతా బిశ్వశర్మ సీన్లోకి వచ్చారు. చైనాకు అంత సీన్ లేదని తేల్చి చెప్పారు. ఒకవేళ బ్రహ్మపుత్ర నీటిని చైనా ఆపితే అనే ప్రచారాన్ని గణాంకాలు వాస్తవాలతో సహా అస్సాం సీఎం హిమంతా బిశ్వశర్మ ఇచ్చిన కౌంటర్ ఇది. కాలం చెల్లిన సింధు జలాల పంపిణీ ఒప్పందం నుంచి ఇండియా బయటపడ్డాక ఇప్పుడు పాకిస్తాన్ మాకు కొత్త బూచిని చూపించే ప్రయత్నం చేస్తోంది. ఒకవేళ చైనా బ్రహ్మపుత్ర నీటిని ఇండియాకు రాకుండా ఆపేస్తే పరిస్థితి ఏంటి అంటూ ప్రచారం మొదలుపెట్టింది. ఈ ఊహాజనిత కట్టుకథను వాస్తవాలతో తిప్పికొడదాం అంటూ కీలక వివరాలు బయటపెట్టారు. ఆ వివరాల ప్రకారం బ్రహ్మపుత్ర నది భారత్లో ప్రవహించే కొద్దీ విస్తరిస్తుందే కానీ కుచించుకుపోదు. చైనా నుంచి జస్ట్ 30 నుండి 35% జలాలు మాత్రమే వస్తాయి. వీటిల్లో చాలా వరకు మంచు కరిగి టిబెట్లో పరిమిత వర్షాల వల్ల లభిస్తాయి. ఇక మిగిలిన 65 నుండి 70% నీరు భారత్ నుంచి వస్తోంది. అరుణాచల్, అస్సాం, నాగాలాండ్, మేఘాలయలో రుతుపవనాల వల్ల కురిసే వర్షాలకు ధన్యవాదాలు చెప్పాలి. ఇక శుభాంశ్రీ, లోహిత్, కమెంగ్, మానస్, ధనశ్రీ, జియాభరాలి, కోపిలి దీనికి ప్రధాన ఉపనదులు. ఇవి కాక కాశీగారో, జయంతా హిల్స్ నుంచి కుల్సి, కృష్ణాయ్, దిగారు నదుల నుంచి మిగిలిన జలాలు వస్తాయి. అది భారత్ చైనా సరిహద్దుల్లో సెకనుకు 2000 నుంచి 3000 క్యూబిక్ మీటర్ల మేరకు నీరు ప్రవహిస్తుంది. అదే అస్సాంలో రుతుపవనాల సీజన్లో సెకనుకు 15,000 నుంచి 20,000 క్యూబిక్ మీటర్లుగా ఉంటుంది. బ్రహ్మపుత్ర జలాల కోసం భారత్ ఎగువ నుంచి వచ్చే ప్రవాహం కోసం ఆధారపడాల్సిన అవసరం లేదు. అది వర్షాధారిత భారత నది. భారత్లోకి వచ్చాకే బ్రహ్మపుత్ర బలపడుతుంది. పాకిస్తాన్ తెలుసుకోవాల్సిన నిజం ఏమిటంటే, ఒకవేళ నీటి ప్రవాహాన్ని తగ్గించాలనుకుంటే అది భారత్కే ప్రయోజనకరం. ఎందుకంటే అక్కడ అస్సాంలో ఏటా వచ్చే వరదలు తగ్గి లక్షల మంది నిరాశ్రయులు కాకుండా ఉంటారనేది అస్సాం సీఎం సుదీర్ఘ ట్వీట్లోని సారాంశం. అంతేకాదు, పాకిస్తాన్ కొన్ని దశాబ్దాలుగా సింధు నదీ జలాల ఒప్పందంలో లభించిన ప్రాధాన్యంతో దోచుకుందని, ఇప్పుడు భారత్ తనకి రావాల్సిన హక్కు అడగడంతో బెంబేలెత్తిపోతుందని అన్నారు. బ్రహ్మపుత్ర కేవలం ఒక్కదానితో నియంత్రించలేం అన్న శర్మ, అది మా భౌగోళిక పరిస్థితులతో, మా ఋతుపవనాలతో బలోపేతమైందని పేర్కొన్నారు. అస్సాం సీఎం చెప్పింది అక్షరాల నిజమని నిపుణులు సైతం చెబుతున్నారు.
Brahmaputra నదిని చైనా నియంత్రించినా భారత్కు వచ్చే నష్టం లేదనేదే వారి వాదన కూడా. సో డ్రాగన్ బెదిరింపులకు భయపడాల్సిన అవసరం లేదు.